హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి కేవలం పది లక్షల రూపాయలకి రెండు వందల తొమ్మిది గజాల ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్లో. సో మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి కేవలం ఐదు లేదా ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. గుంటూరు సిటీకి కూడా చాలా దగ్గరగా ఉండే అగత్తవరపాడు ఆటోనగర్ బ్యాక్ సైడ్ ఏరియాలో సేల్కి వచ్చిన ఒక మంచి లో కాస్ట్ ప్రాపర్టీ అండి. సో బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. ఇప్పుడు ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఆల్మోస్ట్ మీకు ముప్పై లక్షల రూపాయల పైన వాల్యూ చేసే ఈ రెండు వందల తొమ్మిది గజాల ల్యాండ్ కేవలం చాలా చాలా తక్కువ రేట్ అండి. కేవలం పది లక్షల రూపాయలకే సేల్కి వచ్చింది. సౌత్ ఫేసింగ్లో ఉండే ల్యాండు ముప్పై అరవై మూడు కొలతలో ఉంటుందండి. సుమారుగా రెండు వందల తొమ్మిది గజాల ల్యాండు రైల్వే ట్రాక్ దగ్గరగా ఉంటుంది. గుంటూరు అగత్తవరపాడు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ల్యాండ్ అనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్కి టైం చాలా తక్కువ ఉంటుంది. చాలామంది వీడియోస్ని లేట్గా చూసి ఈ ప్రాపర్టీ ఉందా అని అడుగుతున్నారు, మిస్ అయినట్టుగా బాధపడుతున్నారు. సో వెంటనే వీడియోస్ని చూడండి. మీరు వెంటనే ఈ వీడియోస్ని చూడాలనుకుంటే పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా వీడియోస్ని. సో ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. మేము విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల commercial, semi commercial, rental properties, high cost, low cost properties, అదేవిధంగా రాజధాని చుట్టుపక్కల పొలాలు కూడా డీల్ చేస్తున్నాం. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మీరు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. ఓకే అండి, thank you.